ఆదర్శ్కి ముకుంద అంటే ఇష్టం కాబట్టి ముకుంద ఆదర్శ్ని ఆసరాగా చేసుకొని కథ మొత్తాన్ని ఒక మలుపు తిప్పుతుంది. ఇక ముకుంద నాటకాన్నైతే భవానీ పసిగట్టేస్తుంది. నా కొడుకు దీని మాయలో పడి ఎక్కడ తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడో, అసలు నిజం ఒకవేళ తెలిస్తే తను ఎంత బాధపడతాడో, ఈసారైనా ఇంటికి రాలేదు, ఇక ఈ విషయం కానీ తెలిస్తే అసలు ఆదర్శ్ ఏమైపోతాడా అన్నట్టు భవానీ ఆలోచనలో ఉంటుంది. కానీ అందరి ముందు మాత్రం ముకుంద నాటకం ఆడుతుంది. ఆ విషయం కృష్ణకి ఎందుకు అర్థం కావడం లేదో, ఈ ఇంటికి దూరం అవడానికి కారణం కూడా ముకుందనే కదా, మరి ముకుందని ఎలా నమ్మగలుగుతున్నారు ఇంట్లో వాళ్ళందరూ అని అనుకుంటూ చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఓవైపు ముకుంద అసలు ఆదర్శ బయటికి వెళ్ళడం అంటేనే నాకు పాములు జర్రులు పాకుతున్నట్టుగా ఉన్నాయి, ఎలా రా దీని నుంచి తప్పించుకోవాలన్నట్టు ఆలోచనలో ఉంటే, ఇక ఆదర్శ్ రెడీ అయ్యి రాగానే ఏంటి డ్రెస్సు ఇలా ఉంది, అస్సలు బాగాలేదు, డ్రెస్ మార్చుకురాపో, అవతల కృష్ణ పక్కన మురారి నిల్చుంటే ఎంత బాగుంటుంది, అలానే ఉండాలి కదా అన్నట్టు మురారితో కంపేర్ చేసి మరీ చెప్తూ ఉంటుంది ఆదర్శ్ని. ఆ మాటకి చాలా బాధపడతాడు ఆదర్శ్. అయితే ఒక్క క్షణం మురారిని ఆదర్శ్లో చూసుకొని చాలా పొంగిపోతూ చాలా బాగున్నావు, నీతో ఎక్కడికైనా వచ్చేస్తాను అంటూ ఉంటే, అదేంటి ముకుంద డస్ట్ ఎలర్జీ అన్నావు బయటికి రానన్నావు అంటే, డస్ట్ ఎలర్జీ లేదు ఏమీ లేదు, నువ్వు నా పక్కన ఉంటే చాలు నాకు అన్నీ మంచిగానే ఉంటాయన్నట్టు మాట్లాడడంతో ఆదర్శ్ తనని అనుకో ముకుంద మారిపోయింది, నన్ను ప్రేమించడం మొదలుపెట్టింది అని చాలా సంతోషపడుతూ ఉంటాడు ఆదర్శ్. మరి ఇదంతా నాటకం అని తెలిస్తే ఆదర్శ్ ఏమైపోతాడో ఏమో కమింగ్ ఎపిసోడ్స్లో.